నమస్తే. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, ప్రొఫెసర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం మణికంఠ గారు.
గురుగారు, ఆగస్టు మాసం కన్యారాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది? పాజిటివ్గా ఉంటుందా, నెగిటివ్గా ఉంటుందా? ఎలాంటి పరిస్థితులు ఎదురయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి వాళ్ళకి?
కన్యారాశి వాళ్ళకి గ్రహరీత్యా పాజిటివే, కానీ అనవసరమైన స్నేహాలు చేసి వీళ్ళు తమ యోగాన్ని పోగొట్టుకుంటారు.
నెట్వర్క్ ఎలా మెయింటైన్ చేస్తే బెటర్ అంటారు? సర్కిల్ ఎలా ఉండాలి, ఎలా ఉంచుకుంటే బెటర్ అంటారు?
మంచి వాళ్ళతో ఉండాలి. వాళ్ళు చెప్పింది మంచివాళ్ళు చెప్పేది, తెలివైన వాళ్ళు చెప్పేది, వాళ్ళ గురువులు చెప్పేది వినాలి. వినరు వీళ్ళు. ఇప్పుడు కేతువు, రవి, కుజుడు వ్యయస్థితిలో ఉన్నారు. చాదస్తం బాగా పెరుగుతుంది. ఓకే, పిశాచి యోగంలో ఉన్నారు. కుక్క కరుస్తుంది. ఇవన్నీ బాగున్నాయి. ఒక పక్క నుంచి గవర్నమెంట్ నుంచి అనేకమైనటువంటి లాభాలు రావాల్సింది, స్వల్పమైనటువంటి లాభాలే వస్తాయి. అండ్ బుధుడు మళ్ళీ మనకి 22 జూన్ నుంచి చక్కగా కర్కాటక రాశిలోనే ఉన్నాడు. చక్కగా వీళ్ళు లాభంలో ఉన్నాడు. వ్యాపారాలన్నీ కూడా బాగుంటాయి. వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో తిరుగులేదు. సివిల్ ఇంజనీర్లకు తిరుగులేదు. అలాగే అన్ని రకాల వ్యాపారాలు కూడా టాప్ లెవెల్లో వీళ్ళు చేసుకోవడం జరుగుతుంది. ఇక విద్యార్థుల చదువు దగ్గరికి మనం తీసుకున్నట్లయితే రాజ్యస్థితిగతుడైనటువంటి గురుగ్రహము ఈ యొక్క బుధగ్రహ సంచారాలను గమనించిన మీదట చదువుల్లో కూడా వీళ్ళు టాప్ అవడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కన్యారాశి వారంతా కూడా మనము అనుకున్న పనులు అనుకున్నట్లు సాధించుకుంటారు. కాకపోతే భార్యాభర్తల మధ్య ప్రాబ్లం అనేటటువంటిది చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి భార్యాభర్తలు ఒకళ్ళొకళ్ళు కోర్టు కేసుల్లో వీటిల్లో ఉంది. భార్య సొమ్ము భర్త అమ్మి పడేసి జల్సాలు చేసేసి ఆ తర్వాత అడిగితే సగం డబ్బిచ్చి అయినా సరే వీళ్ళు కొన్ని రోజులు కొన్ని సంవత్సరాలుగా విడిపోయినటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళంతా కూడా ఇప్పుడిప్పుడు కొద్దిగా మారడానికి, తర్వాత దగ్గర అవడానికి అవకాశాలు ఉన్నాయి. కేవలము వీళ్ళ బంధువులు, వీళ్ళ స్నేహితులే. బయట వాళ్ళు మనం గురువులు మంచి చెప్పి గురువుల వల్ల లబ్ధి పొందుతాడు ఎప్పుడు ఏ రాశాడైనా గుర్తుపెట్టుకోండి. అందువల్లనే జ్యోతిష్యం చూపించుకోవాలి. వీళ్ళు వెటకారాలు ఆడుతున్నారు కామెంట్స్ వాళ్ళు కొంతమంది అనుకో, అందరూ ఉండరు. అసలు నీ పెళ్ళాం వదిలేస్తుంది ఫ్యూచర్లో, అందుకని ఇది చేసుకోరా బాబు అని చెప్తాం. ముందే ఏయో భవనాలు కట్టడాలు ఇవి కాదు, ముందు ఉన్న పెళ్ళాలు వదిలేస్తారు. సంవత్సరంలో మొత్తం మా పెళ్ళి అయిన తర్వాత సంవత్సరంలో ఇప్పుడు దాకా 25 లక్షల కేసులు ఉన్నాయి మొత్తం భారతదేశంలో. మొత్తం మీద తీసుకుంటే 25 లక్షల డైవర్సీ కేసులు. అది ఫస్ట్ ఇయర్లో డైవర్సులు తీసుకునేవాళ్ళు, కేసులన్నీ పెండింగ్లో ఉన్నాయి కూడా అన్నీ లెక్కేస్తే.
అంటే నీ గురువు నీకు మంచి సలహాలు ఇస్తాడు. నువ్వు పార్టీ ఎవరికి ఇస్తావు? గురువులు పిలిచిస్తావు, మందు పార్టీ పెట్టుకుంటావు, నీ ఫ్రెండ్స్తో పెట్టుకుంటావు, కాస్ట్లీ కాస్ట్లీ. నువ్వు ఆస్ట్రేలియా నుంచి వచ్చావు, అమెరికా నుంచి వచ్చావు, బాటిల్ తెచ్చావు, గురువుని పిలుస్తావు నువ్వు? మీరు తినరండి, మీరు తాగరండి, ఇలా తాగేయచ్చు, వీళ్ళు తినేయచ్చు, వీళ్ళ పార్టీలు. మరి గురువుకి ఏమిట్రా ఇచ్చేదంటే చెప్ప. మరి చాక్లెట్లు తేవచ్చుగా వచ్చేటప్పుడు, ఒక చాక్లెట్ అన్నా టేస్ట్కి ఇస్తావా? ఫ్రెండ్స్కి మీరు మటన్లు చికెన్లు ఇవన్నీ తినేస్తారే. మరి అప్పుడు ఈ విధంగా ఉన్నప్పుడు నీకు గురువు కానీ వాళ్ళ స్నేహితుల్ని కోర్టులో సాక్ష్యం చెప్పమంటే నీ మూడు పెళ్ళాల గొడవలకు రారు వాళ్ళు, గురువులు వస్తారు. నాయన ఎందుకు నాయన కొట్టుకోకు, చెవిలో దూదు పెట్టుకో, మీ ఆవిడ తిడుతుంటే మీ ఆవిడ కాళ్ళు పట్టుకో నాయన అని చెప్తాం, వింటే కదా. కాబట్టి ఈ యొక్క కన్యారాశి వాళ్ళ రైతులు బ్రహ్మాండంగా ఉంటుంది. కోల్డ్ స్టోరేజీలు, సినిమా యాక్టర్లు, రాజకీయ నాయకులు అంతా. ఇప్పుడు మనం ఎంత, ఇప్పుడు మన గురువులు ఏంటి, ఇప్పుడు కేవలం ఒక వీడియో చూడకూడదు, మనం ఏంటి అన్నది తెలియాలంటే మన నేమ్ మీద సెర్చ్ చేసుకోవాలి, ఎవర్రా బాబు చెప్పేది అని. అంటే మన గురువుల యొక్క పరంపర వస్తుంది. వీడెవడు, తల్లిదండ్రుల పరంపర, గురువుల పరంపరను బట్టి మనకు విలువ వస్తుంది. కాబట్టి మనం చెప్తున్నామంటే ఆథెంటిసిటీ. కన్యారాశి వాళ్ళు ఎక్కడికో వెళ్ళిపోతారు, ఉద్యోగం రావట్లేదు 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 అనే వాళ్ళకు కూడా ఉద్యోగం డెఫినెట్గా వీళ్ళకి వచ్చేస్తుంది ఆయన.
ఓకే, ఇక శుభకార్యాల పరిస్థితి ఏంటి గురుగారు?
శుభకార్యాలు కన్యారాశికి అడ్డు లేదు. ఎవరు ఆపారు అసలు? ఎవరు ఆపారు చెప్పు అసలు? ఎవరైనా శుభకార్యాలు చేసుకోవద్దు అంటున్నారా? మీకు మీరే 20 కోట్లు మాకుంది, 40 కోట్లు కావాలని మీకు మీరే అటువంటి వాడు కుర్రాడు దొరక్క, ఏ బ్రహ్మాండంగా ఉన్నావు కుర్రాడు, హీరోలాగా హ్యాండ్సమ్ లాగా ఉన్నావు, మరి బాగున్నావు కదా అని చేస్తున్నారా వీళ్ళు అందరూ? They have their own demands. అన్ని పనికి మాలిన డిమాండ్స్ పెట్టుకుని వీళ్ళ కాళ్ళకి వీళ్ళ గోతులు వీళ్ళే తవ్వుకుంటున్నారు. సో ఎప్పుడూ అవకాశాలు వీళ్ళకి బాగున్నాయి. ఈ ఆగస్టు నెలలో యథామాదిరిగా సూపర్ పొజిషన్ బాగుంది.
సో శత్రువుల నుంచి ఏమన్నా ఆపద ఏమైనా కనిపిస్తుందా? అంటే వీళ్ళ అయిన వాళ్ళ వీళ్ళ మోసం చేయడం, శత్రువుల నుంచి ఏమన్నా ద్రోహం జరగటం, ఇట్లా ఏమన్నా సంఘటనలు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి?
ఉన్నాయి. ఎప్పుడు కూడా నమ్మక ద్రోహాలు ఉంటాయి. బంధువులే చేస్తారు, మిత్రులే చేస్తారు, వాళ్ళ బాగా సన్నిహితులైన బయట వాళ్ళు ఎందుకు చేస్తారు? నమ్మినటువంటి వాళ్ళ దగ్గర నుంచి మోసపోయేటటువంటి అవకాశాలు ఉన్నాయి. అట్ the same time వీళ్ళు కూడా రివర్స్లో అమాయకులను మోసం చేసేయడానికి వీళ్ళకి కూడా అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వీళ్ళు కూడా చేసేస్తారు. చిన్నోళ్ళు దొరికితే చిన్నోళ్ళు చిన్న చితక దొరికితే వేసేస్తారు వీళ్ళు కన్యారాశి వాళ్ళు. ఎందుకంటే అక్కడ రాహు మన కాసుకొని కూర్చున్నాడు, శని సప్తమ స్థితిలో ఉన్నాడు, రాహు బ్రహ్మాండంగా మెస్మరైజింగ్ పవర్ ఉంది. వీళ్ళకి ఛాన్స్ దొరికితే ట్రంప్ను కూడా వేసేస్తారు వీళ్ళు. అంత అంత బాగుంది. విదేశాలకు పోతారు వీళ్ళంతా. అందువలన వ్యక్తిగత జాతకం చూసుకోమని చెప్పేది అందుకే. ఇంకా మిగతా విశేషాలు వాళ్ళలో ఉన్న లోపాలు సరి చేసుకోవడానికి, లేకపోతే అవకాశం ఒక సంవత్సరంన్నరే ఉంటుంది. ఆ తర్వాత ట్రంప్ మారిపోతాడు. ఇప్పటికే 6 నెలలు అయిపోయింది, ట్రంప్ మారిపోతాడు. ఆ తర్వాత ఇండియాలోనే ఇంకా వీళ్ళు కూర్చొని చెక్క భజన చేసుకోవాలి, ఫారెన్ వెళ్తాను అనుకునే కలలు కనినటువంటి వాళ్ళు.
ఓకే, ఇక వైవాహిక జీవితం ఎలా ఉండిపోతుంది గురుగారు వీళ్ళకి?
వైవాహిక జీవితం బాగా కన్యారాశి వాళ్ళకి వీళ్ళకి మనసు ఒక చోట, ప్రేమ ఒక చోట, శరీరం ఒక చోట అన్నట్టు కొంతమంది, ఒక 1% మంది, మిగతా 99% ఏదో బండి లాగుతున్నారు. కొంతమంది అందులో 80% ఆనందంగా జీవిస్తున్నారు, మిగతా 19% వాళ్ళకి అసంతృప్తితో ఉన్నారు. కాబట్టి కాస్త అడ్జస్టింగ్ మెంటాలిటీతో కాపురాలు చేసుకుంటున్నారు.
ఓకే, ఇక ప్రజెంట్ ఉన్న గ్రహస్థితి బట్టి ఎలాంటి పరిహారాలు బాగా అవసరం అంటారు? ఎలాంటి దైవారాధన చేసుకుంటే బాగుంటుంది అంటారు వీళ్ళు?
పరిహారాలు: శని సప్తమస్థితిగతుడై ఉన్నాడు. శని బాగుండలేదు, శని జపం చేయాలి, శని స్తోత్రాలు చదవాలి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకు దానం చేసుకోవాలి. దశ మహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని వీళ్ళ ఇళ్లలో జరిపించుకోవాలి. ఇవన్నీ జరిపించుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది. తర్వాత వీళ్ళు రావి చెట్టు నోట సెలెక్ట్ చేసుకోవాలి. రావి చెట్టుకు నీళ్లు పోయాలి. రావి చెట్టుకు నీళ్లు పోస్తూ ఓం శనైశ్చరాయ నమః అంటూ రావి చెట్టు చుట్టూ తిరగాలి. అలాగే కేతువు ఉన్నాడు మనకి ఇక్కడ. కేతువు ఎలా ఉన్నాడో అసలు వ్యయస్థితిగతుడై ఉన్నాడు. కాబట్టి ఛాదస్థం బాగా పెరిగిపోతుంది. కాబట్టి కేతు జపం చేసుకోవాలి, కేతు స్తోత్రాలు చదవాలి. కేతువు కిలోంపావు నల్ల ఉలవలు ఉంటాయి, ఉలవలు, వాళ్ళ ఉలవల్ని పేదవాళ్ళకి దానం చేసుకోవాలి. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి ఆ ధూమావతి అమ్మవారి యొక్క హోమాన్ని వీళ్ళు జరిపించుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది నాయన.
ఓకే, ఓవరాల్గా ఆగస్టు మాసంలో కన్యారాశి వారికి ఏ విధంగా ఉండిపోతుంది అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.